అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురంలో print and electronic media, digital media జర్నలిస్టుల ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన pithapuram journalist Association కార్యవర్గ సభ్యులు ఈరోజు స్థానిక సుప్రసిద్ధ శైవక్షేత్రం స్వయంభూ శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుకుటేశ్వర స్వామివారి దేవస్థానంలో యూనియన్ లోగోను స్వామి అమ్మవార్ల పాదాల వద్ద ఉంచి ప్రత్యేక పూజలను నిర్వహించి అనంతరం పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ను మర్యాదపూర్వకంగా ఆయన కార్యాలయంలో కలిసి యూనియన్కు సంబంధించిన విషయాలు, సభ్యుల వివరాలు, యూనియన్ నియమ నిబంధనలు వివరించి పిఠాపురంలో జర్నలిస్టు ముసుగులో దందాలు, వసూళ్లకు పాల్పడుతున్న నకిలీ విలేకరులను అరికట్టే దిశగా చర్యలు తీసుకోవాలి అని, నిజంగా నిబద్ధతగా నిజాయితీగా పనిచేసే వర్కింగ్ జర్నలిస్టులకు రక్షణ కల్పించాలి అని, అలాగే ప్రతి ఒక్కరూ అనధికారికంగా తమ ద్విచక్ర వాహనాలు, కార్లపైన ప్రెస్ అనే స్టిక్కర్లను వేయించుకుంటున్నారు అని, అలాంటి వారిపై నిఘా పెట్టి వారి వద్ద సంస్థలు ఇచ్చిన సరైన ఐడెంటిటీ కార్డు పరిశీలించి అవి నకిలీవి అని తెలిస్తే వారిపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ తమ పోలీస్ శాఖలో అన్యాయాలను, అక్రమాలను అరికట్టడానికి మెరుపు వేగంతో పనిచేస్తామని, అలాగే జర్నలిస్టులు కూడా మెరుపు వేగంతో పనిచేస్తూ ప్రజల సమస్యలపై తమ కలం బలాన్ని ఉపయోగించి వాటి పరిష్కారానికి కృషి చేయాలని, నిరంతరం ప్రజలకు, ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు మధ్య వారధిగా వ్యవహరించే జర్నలిస్టులు ఐకమత్యంగా ఇలా యూనియన్ స్థాపించడం సంతోషదాయకమని, ఈ యూనియన్ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అని తెలిపారు. ఈ కార్యక్రమంలో union president Rayudu Srinubabu, secretary Vega Shyamprasad, vice president Balla Suresh, joint secretary Rayudu Srinu, treasurer Kommanapalli Ramakrishna, union సభ్యులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
వర్షం వచ్చే ముందు ఆకాశంలో చూస్తాం మనం. వర్షం వచ్చే ముందు సౌండ్ తర్వాత, అంటే ఉరుముల తర్వాత మెరుపు వస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీసు గ్రేహౌండ్స్ దళం ఆ మెరుపును కూడా ఈ చేతుల్లో బంధిస్తారనేటువంటి నినాదంతో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నక్సల్స్ని అందరినీ కూడా లేకుండా చేశారు. అంటే లేకుండా అంటే చిన్న చిన్నగా ఉన్నారు, కంట్రోల్ చేయగలిగారు అనమాట. సో అలాగే మీరు అందరూ కూడా పనిచేయాలి. ఓకే, thank you.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.